గుర్తుకే జై సునీలన్న, జై సునీలన్న, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే.
అన్ని చెప్పినారు.
శశి.
అదే అమ్మా, ఇక్కడ సమస్యలన్నీ చెప్పినారు నిన్న, ఇక్కడ సమస్యలన్నీ చెప్పినారు, రాసుకున్నాం.
రోడ్డు సమస్యలు చెప్పాము అన్ని రోడ్డు వేసారు. కోటి ఎనభై లక్షలు శాంక్షన్ చేశారు.
ఇక్కడ ఇక్కడ ఎప్పుడో శాంక్షన్ చేసాం మా రెండు వేల పద్దెనిమిదిలోనే ఇచ్చినాము.
రోడ్డు శాంక్షన్ చేస్తే నాకు తారు రోడ్డు ఎన్ని వేసి
అది అప్పటికి వేయలేదు వైసీపీ వల్ల. ఇవన్నీ వేయించే బాధ్యత మాది. గెలిచిన వెంటనే సంవత్సరం లోపల అన్ని చేయిస్తాం. లైట్లు, రోడ్లు.
వదిలే వదిలే వదిలే.
మీరన్నీ చెప్పారు సమస్యలు, రోడ్డు విషయం ఉంది, ఖచ్చితంగా చేపిస్తాం. లైట్ గురించి సాయం చేయండి.
మా సునీల్ అన్న రోడ్డు కూడా శాంక్షన్ రోడ్డు మా సునీల్ గెలిపించుకుంటే మన పనులు అవుతాయి.
సాయం చేయండి. ఇక్కడ సమస్యలన్నీ చెప్పినారు, లైట్ల గురించి, నీళ్ళ గురించి అంతా.
నీళ్ళ గురించి, రోడ్డు గురించి, ఈదుల గురించి, స్కూల్ గురించి
రోడ్డు, ఆ రోడ్డు శాంక్షన్ చేసాం మా రెండు వేల పద్దెనిమిదిలోనే చేసాం, చేయలేకపోయారు, వీళ్ళు చేయలేకపోయారు.
కోటి ఎనభై లక్షలు శాంక్షన్ చేశారు.
మనం చేస్తే నా గ్రావెల్ అన్నప్పుడు బాగుండేదా?
రెండు వేల పద్దెనిమిదిలోనే చేసినాం మనం వచ్చినప్పుడు.
ఫస్ట్లో చేసాము, కానీ కాంట్రాక్ట్ దారుడు తీసుకున్నవాడు మంచోడు కాక చేయలేక పోయలేకపోయారు.
ఫస్ట్ చేసి గ్రావెల్ అవి దోలేము చూడు.
అందరికి నమస్కారం. ఈరోజు ముందర తెలుగుదేశం గవర్నమెంట్లో మాకు ఎక్కువ పనులు మా ఊరికి బాగా జరిగాయి. కోటి ఎనభై లక్షలు పెట్టి రోడ్డు చేసాడు, నీరు చెట్లో కాలువ చేసాడు, కాలువ పనులు జరిగాయి, చెరువు పనులు జరిగి ఉన్నాయి, స్కూళ్ళు కట్టుండాయి.
ఖచ్చితంగా
మాకు కావాల్సింది ఈ ఊరికి సిమెంట్ రోడ్లు కావాలా, రోడ్డు తారుపోయాలా. వైసీపీ గవర్నమెంట్ వచ్చిన నుంచి ఎలక్షన్ కోడ్ వచ్చే లోపల రోడ్డుని పట్టించుకోలేదు. మా పురిటిపాలెం పట్టించుకున్న నాదుడే లేరు. వర్షం వస్తే ఈ ఈదులు మేము తిరగలేకపోతున్నాము. మాకు సిమెంట్ రోడ్లు ఖచ్చితంగా వేయాలి, మాకు తారు రోడ్డు పడాలి. పిల్లకాయలు కాలేజీలకు పోవాలన్నా కానీ స్కూల్కి పోవాలన్నా కానీ నానా ఇబ్బందులు పడుతున్నారు. మీరు దయచేసి మా అన్నగారు వేస్తాడని మాకు పూర్తి నమ్మకం.
పూర్తి నమ్మకం.
ధన్యవాదాలు. సునీల్ సునీల్ అన్నని గెలిపించుకుందాం.
సునీలాన్ని గెలిపించుకోవాలని మా ప్రార్థన.
మా ఊరు వాళ్ళందరూ సునీలాన్ని కోటేసి గెలిపించుకుంటాం. మాకు పనులు మా అన్న మాకు పనులు చేస్తాడు.
ఈ సాయంకాలం ప్రచార కార్యక్రమంలో పురిటిపాలెం రోటరీ నగర్ తిరగడం జరుగుతుంది. చూస్తూ ఉంటే ఇప్పుడు మా మనం ఐదు సంవత్సరాల క్రితం చేసిన పనులే వీళ్ళందరూ చెప్తున్నారు. ఈ పద గత ఐదు సంవత్సరాల్లో ఏం జరిగిన పనులు జరిగిందంటే ఏం కనిపించట్లేదు. ఈ రోడ్డు చూస్తుంటే రోటరీ నగర్ నుంచి పురిటిపాలెం వరకు ఐదు నాలుగు పాయింట్ నాలుగు ఆరు కిలోమీటర్ రోడ్డు. ఆ రోడ్డు మనం రెండు వేల పద్దెనిమిదిలో శాంక్షన్ చేసింది రెండు కోట్ల ఎనభై లక్షలు. అది ఇప్పటికీ అది ఫినిష్ చేసే బాధ్యత కనిపించట్లేదు. అది శాంక్షన్ చేసి మొత్తం డబ్బులన్నీ తెచ్చినా కూడా దానికి ఫినిష్ చేసే పరిస్థితి కూడా కనపడట్లేదు. ఇక్కడ ఇక్కడ చూస్తుంటే ఒక్క సిమెంట్ రోడ్ లేదు. అందరు ఇక్కడ అందరు కనుక్కోవడం జరుగుతుంటే ప్రతి ఒక్క వాన వచ్చినప్పుడు ఏంటంటే ఇళ్లలో నీళ్ళు వచ్చేయడం జరుగుతూ ఉంది. ఎంతో కష్టపడుతున్నారు. ఇక్కడ లైట్లు వేయడానికి పరిస్థితి లేదు, లైట్లు లేవు, కనీసం ఆ వేసుకునే పరిస్థితి కూడా ఈ ప్రభుత్వానికి లేదు. అసలు ఎవరు వచ్చి పట్టించుకునే వాళ్ళే లేరు. ఇక్కడ మనం ఉన్నప్పుడే మనం నీరు చెట్టు కింద కాలువ చేయడం జరిగింది, ఇక్కడ రోడ్డు వేయడం జరిగింది. దాని తర్వాత ఒకరు పట్టించుకునే వాళ్ళే లేరు. చాలా మంది చాలా దారుణంగా కష్టపడుతున్నారు. ఐదు సంవత్సరాలు ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు అంటున్నారు వీళ్ళని చూస్తా ఉండే పరిస్థితి. అదే ఇప్పుడు మేము వచ్చి వాళ్ళందరికీ భరోసా వేయడం జరుగుతుంది. మన గవర్నమెంట్ మన నాన్న గెలిచిన తర్వాత చంద్రబాబు నాయుడు సహకారంతో మన ఉమ్మడి ప్రభుత్వం వచ్చినాక ఇక్కడ అందరికీ ఎక్కడెక్కడ ఇంటింటి దగ్గరికి రోడ్డు, ముందు మామూలుగా నెల్లూరు నెల్లూరు గూడూరు మొత్తానికి టౌన్ మొత్తం ఇంటింటికి రోడ్డు పడింది మన నాన్నగారు వాళ్ళే. ఆయన హయాంలోనే ముందు మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడు ఆయనే రోడ్డు వేశారు. తర్వాత మళ్ళీ ఎమ్మెల్యే అయినాక టీడీపీ గవర్నమెంట్లోనే ప్రతి ఇంటికి ప్రతి ఇంటి ముందు సీసీ రోడ్డు పోయింది. అలాగే ఇప్పుడు వీళ్ళందరికీ మాటిస్తున్నాము, మన గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఫస్ట్ పనిగా పురిటిపాలెం రోడ్డు నగర్ ప్రతి ఇంటికి రోడ్డు సమస్య క్లియర్ చేసి వాళ్ళ ఇంట్లో ఎప్పుడైతే వరదలు ఇవన్నీ వచ్చినాక వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూస్తామని చెప్పేసి వీళ్ళందరికీ హామీ ఇచ్చి వాళ్ళకి ఇంకేమైనా కష్టాలు ఉంటే తెలుసుకొని మనం ఓటాడడానికి వెళ్తా ఉన్నాం. దీనికోసం వచ్చిన అందరు తెలుగుదేశం నాయకులు
స్కూళ్ళు స్కూల్లో కూడా నాడు నేడు కింద అన్ని స్కూళ్ళు చేస్తారు. మా స్కూల్ అసలు పట్టించుకోరు.
నాడు ఇప్పుడు తెలుస్తా ఉంటే నాడు నేడు కింద స్కూల్ అన్ని స్కూళ్ళు చేశారంటే మన పుట్టిపాలెం దగ్గర ఉన్న స్కూల్ మాత్రం టచ్ కూడా చేయలేదు అంటున్నారు.
అంగన్వాడి స్కూల్
అంగన్వాడీ స్కూల్
అంగన్వాడి స్కూలు,
పడుచుకునే
వాగు పక్కనే ఉంటుంది అది.
ఎలిమెంటరీ స్కూలు.
ఏం పట్టించుకునే మా ఎందుకంటే అందరు తెలుగుదేశం తెలుగుదేశం వాళ్ళే ఉన్నట్టున్నారు, అందుకని పట్టించుకోవడం కూడా మానేశారు.
పడుచుకునే మానవుడే లేడు సార్.
అదే ఉన్నట్టుంది పరిస్థితి ఇక్కడ చూస్తూ ఉంటే. ప్లస్ మీకు ఇక్కడ పిహెచ్సి కూడా సరిగ్గా లేదని తెలిసింది అందరికి కనుక్కోవడం. ప్లస్ మనం ఎందుకంటే ఇప్పుడు ఈ రోడ్లో మనం పోవాలంటే ఏమన్నా ఎవరికైనా బాగాలేకుండా ఉంటే ఐదు కిలోమీటర్ల రోడ్డు అరగంట నలభై నిమిషాలు పడుతుంది. కాలేజ్ వాళ్ళు పొద్దున్న స్కూల్కి పోవాలంటే స్కూల్ పిల్లలు కానీ కాలేజ్ పిల్లలు కానీ అరగంట పడుతుంది ఇక్కడ నుంచి ట్రావెల్ చేయడానికి, గూడూరు హైవే రోడ్డు ఎక్కడానికి. అదే ఐదు కిలోమీటర్ల రోడ్డు కరెక్ట్గా రోడ్డు ఉంటే కరెక్ట్గా పది నిమిషాలు పోయే పరిస్థితి ఇది. అలాంటిది రోడ్డు సక్రమంగా లేక ఎంతోమంది అసలు వీళ్ళకి ప్రైమరీ హెల్త్ కండిషన్స్ కూడా వీళ్ళకి అందుబాటులో లేనట్టు పరిస్థితి కనిపిస్తూ ఉంది. వీళ్ళందరికీ హామీ ఇస్తున్నాను, ఆరు నెలల తర్వాత గెలిచిన తర్వాత ఆరు నెలల్లో అన్ని రోడ్ల విషయం అది ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి నాన్నగారికి చెప్పి ఇవన్నీ చేయిస్తామని వీళ్ళందరికీ మీ అందరం ముందుగా మాటిస్తా ఉన్నాను. ఇంకేమైనా సమస్యలు ఉంటే ఇప్పుడు తెలుసుకొని జరుగుతూ ఉన్నది, తెలుసుకొని ముందుకెళ్తూ పోతున్నాము. ఇంకేమైనా సమస్యలు ఉన్నా మీరు ముందుకు వచ్చి చెప్పండి, ఇబ్బంది ఏం లేదు. ఎవరికి భయప వాటర్ ఇష్యూ కానీ, వాటర్ ఇష్యూ గూడూరు మొత్తం ఉంది, అది ఎప్పుడు ఆలోచిస్తా ఉన్నాం. లాస్ట్ టైం గూ కరెక్ట్గా ఒక వారం క్రితం ఏ టోటల్ టౌన్ మొత్తం నాలుగు నాలుగు రోజులు నా వారం రోజులు నీళ్ళు రాకపోతే నాన్నగారే అంత రియాక్ట్ అయ్యి వాళ్ళ లోకల్గా ఉండే వార్డు నాయకుల సాయంగా ప్రతి వార్డుకి ట్యాంకర్ పంపించడం జరిగింది. అలాగే ఇక్కడ వచ్చే గూడూరు మొత్తం అది ఉంది, దానివల్లే సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కూడా నిర్మించాలని చెప్పేసి నాన్నగారు ప్లా ప్లాన్లో ఉన్నారు. ఇవన్నీ ముందు మనం చేయాలంటే మనం ముందు మన అధికారంలోకి రావాలి. మనం ఈ మనకు ఉండేది కరెక్ట్గా ముప్పై ఆరు రోజులు. ఈ ముప్పై ఆరు రోజులు మనం ఉన్న ఉన్న ఇక ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త వా కష్టపడితే అది పెద్ద విషయం ఏం కాదు. గెలుచుకున్న తర్వాత మనం నెమ్మదిగా ఒక్కొక్కటి అందరి సహకారం, ప్రతి ఒక్కరు ఇప్పుడు వచ్చిన వాళ్ళు, ఇప్పుడు పనిచేసిన వాళ్ళు ప్రతి ఒక్కరి మాట తీసుకొని వాళ్ళ సమస్యలన్నీ ముందుగా వేసుకొని ప్రతి ఒక్కటి మన ఊరిని మనమే అభివృద్ధి చేసుకుందాం. ఎవరో మనకు ఆ ప్రైమరీ హెల్త్ సెంటర్ గురించి కూడా చెప్తా ఉన్నాను. ప్రైమరీ హెల్త్ సెంటర్ అసలు వీళ్ళకి ప్రథమ చికిత్స అవైలబిలిటీస్ కూడా లేవు. ఏదైనా గూడూరుకు పోవాల్సిన సమస్య, ప్రైమరీ పిహెచ్సి లేదు. ఏదైనా పాము కుట్టినా తేలు కుట్టినా కానీ కరెక్ట్గా పోయి చేయించుకునే పరిస్థితి లేదు. అది రోడ్డు వల్ల రోడ్డు వల్ల ఇంకా లేట్ అవుతుంది. వాళ్ళకి అందాల్సిన ఏదైతే ప్రైమరీ హెల్త్ కా ఇష్యూ ఏదైతే ఉందో ఇవన్నీ చేసి మనం గెలిచిన వెంటనే రోడ్డు విషయం ముఖ్యంగా, తర్వాత లైట్లు, ఆ తర్వాత ఈ ప్రైమరీ హెల్త్ సెంటర్, తర్వాత స్కూల్, పిల్లలు చదువుకోవడానికి స్కూల్, ఇవన్నీ మేము చేపిస్తామని మాటిస్తా ఉన్నాం. ఇప్పుడు సాయంకాలం ఈ కార్యక్రమానికి వచ్చే ప్రతి ఒక్క టీడీపీ నాయకుడికి, పురిటిపాలెం టీడీపీ నాయకులకి, టౌన్ నాయకులకి, జనసేన నాయకులకి, బీజేపీ నాయకులకి ధన్యవాదాలు. Thank you.
అన్న ఎటు
పొద్దు పోతే ఈది లైట్లు అస్సలకి లేవు. తేలు కుట్టినా పాము కుట్టినా ఏడెవరు పట్టించుకునే వాళ్ళు లేరు.
అర్థమైందమ్మా, అది చూస్తాను.
స్కూళ్ళు బడి అంటే అంగన్వాడి బడి వర్షం వస్తే మొత్తం మునిగిపోద్ది. మాకు కావాల్సిన మెయిన్ వీధుల్లో రోడ్లు మాకు మెయిన్. అది గుంతలు గుంతలు పడి పొద్దులు వస్తాం అక్కడ పోయేసి రావాలంటే గూడూరుకి నడుము నొప్పులు బాగుంటాం లేదు.
ఈ రోడ్డు ఎప్పుడో శాంక్షన్ చేయడం జరిగిందమ్మా, కానీ ఆ డబ్బులు ఇచ్చి శాంక్షన్ చేయించుకోవడం పరిస్థితి లేదు.
అవును సార్. అవునవును.
ఇది ఎప్పుడో వేసింది, రెండు వేల పద్దెనిమిదిలోనే జరిగింది. డబ్బులు ఫండ్స్ ఇచ్చారు దానికి, అది వేయించుకునే పరిస్థితి లేదు ఇప్పటికి.
ఆ రోడ్డు వేస్తే జన్మ జన్మలో అన్నని గుర్తు పెట్టుకొని ఈ ఊరు ఊరంతా అన్న తరపునే ఉంటా అన్న అన్నే రావాలి మెయిన్ గా.
అదే అమ్మా
అన్న వస్తేనే ఇవన్నీ చేస్తారని నమ్మకం కూడా మాకుంది. ఖచ్చితంగా వచ్చేది టీడీపీ వస్తుంది, గెలుస్తాడు.
గెలుస్తాడు కూడా అన్న అయితే తిరుగులే.
జై తెలుగుదేశం.
ఓకేనా? ఓకేనా? వచ్చి నేరుగా పెంచు, వచ్చి నేరుగా.
అన్నీ చెప్పారు.
మా ఉదయం మా ఉదయం టీడీపీ పక్కా టీడీపీ ఇబ్బంది.
చెప్పారు రోడ్డు సమస్యలన్నీ చెప్పినారు.
సునీల్ అన్న అన్న
ఇక్కడ వచ్చిన చేపిస్తాను.
సమస్యలు కూడా చెప్పాము అన్నీ, ఊరు సమస్యలు, రోడ్డు గురించి, స్కూల్ గురించి అన్నీ చెప్పినాము.
మన బడి గురించి
సిమెంట్ రోడ్ల గురించి తప్పక చేస్తాడు. మనం ఓట్లు వేసి గెలిపించుకోవాలి.
పక్కన రండి మీరు.
నమస్కారం. సునీల్ అన్న అబ్బాయి
ఇంకో దగ్గర పిలువు పోయి లోపల ఏడ అయిపోయిందా?
రోడ్లు, సిమెంట్ రోడ్లు, నీళ్ళ ప్రాబ్లము, లైట్లు లైట్లు అన్నీ చేస్తాడు.
ఏమా
మనకే ఓటు సైకిల్కే. మా అత్తే మందే.
మన తెలుగుదేశం మనోడన్న అన్న అన్ని పనులు చేస్తాడు. మనం కూడా రోడ్డు చేయించిన అన్నే. ఈ గవర్నమెంట్ అసలు పనులే చేయలే. వైసీపీ గవర్నమెంట్లో ఐదేళ్ళలో పనే కాదు, పట్టడి మట్టి కూడా వేయలేదు.
అది మనకే కదా సైకిల్కే ఓటు.
వేస్తామన్నా
జై తెలుగుదేశం.
అమ్మా అమ్మా ముందు మాలేదు అది
మాలంటే.
చూడండి,
రండమ్మా, అందరు రండి, మీరు
అందరు పోండి మా.
మా ఇటు చూడండి మా.
పాంప్లెట్.
సాయం చేయండి మా,
రోడ్లు, లైట్లు, బళ్ళు శుభ్రాలు చేస్తారు.
చేస్తాను చేయండి.
చేస్తాం సార్. నేను ఒక నేను ఒకటి మాట్లాడాలి నీతో, కానీ మాట్లాడతా.
చెప్పు చెప్పు మా, చెప్పు చెప్పు, మాట్లాడు మాట్లాడు, చెప్పు.
తెలుగుదేశం పార్టీ నుంచి వస్తున్నాం ఈసారి.
సాయం చేయండి.
తెలుగుదేశం గుర్తుకే, సైకిల్ గుర్తుకే మన ఓటు.
నమస్కారం. సైకిల్ గుర్తుకే సాయం చేస్తాను, సాయం చేయండి.
రైట్ సైడ్ పైకి.
ఫోటో తమ్ముడు ఇటు వచ్చే తమ్ముడు లోపలికి వెళ్ళు.
అల్లుడు లేడా?
సాయం చేయండి మా.
ఈసారి మనం సైకిల్ గుర్తు కోటేసి మనం మనం సిమెంట్ రోడ్లు పోయి
సైకిల్ గుర్తుకే మన ఓటు.
ఈసారి చెప్పారు సార్ రోడ్లు లైట్లు ఇవన్నీ చూసాం కదా.
మేమే డబ్బులు పెట్టుకుంటున్నాం వాటిని.
లైట్లా పోల్ ఈసారి వచ్చాక వేయిస్తాము.
పోల్ పోల్
వచ్చాక వేయిస్తాం.
పక్కా టీడీపీ.
సరే సాయం చేయండి మా.
ఒక్క నిమిషం.
ఎంతమంది బిడ్డలు చదివించుకుని పదిహేను వేలు వస్తాయమ్మా.
పదిహేను వేలు ఎంతమంది పిల్లకాయలు ఉన్నా పదిహేను
ఒకరికి ప్రతి ఒక్కరికి పదిహేను వేలు.
చంద్రబాబు సైకిల్ గుర్తు కొట్టేస్తే నీకు నెలకు పదిహేను వందలు వస్తాయి.
అదే అదే.
లోపల.